కానీ సంస్కృతంలో కానీ కొన్ని పదాలు అన్వయానికి కొంచెం దూరంగా ఉంటాయి, కుదరవేమో అనిపించేట్టుగా, అంటే మానుష్య జీవితంలో వాటిని అన్వయ అన్వయం చేయటం కష్టమేమో అనిపిస్తుంది. అందులో ఏంటంటే స్థాణువు అనే ఒక పదాన్ని తీసుకుంటే తెలుగులో స్థాణువు అంటారు. ఇదేంటంటే సృష్టి అంతా వ్యాపించిన వాడు అనే అర్థం వస్తుంది. దీనికి శివుడు ఒక్కడే సరిపోతాడేమో, ఇంకొకళ్ళు ఆ పదానికి అన్వయం చేయటం కుదరదేమో అనిపించింది. అంటే కదలటానికి వీలు లేని వాడు అనే అర్థం. వ్యాపించే తత్వం శివుడికి ఆల్రెడీ వ్యాపించేసిన వాడు శివుడు, వ్యాపించే తత్వం అమ్మవారికి ఉంటుంటుంది. అంటే కదలికలన్నీ అమ్మవారికి ఉంటాయి. అమ్మవారు కదలటం వల్ల ఏంటంటే శివుడు కదులుతున్నాడా అనిపించేట్టుగా అమ్మవారు చేస్తుంది అని. అంటే సృష్టి జరగటానికి అమ్మవారు కారణం అవుతోంది, ఈ సృష్టి మనుగడ అమ్మవారి వల్ల జరుగుతోంది అనే అనే భావన నాకు అనిపిస్తుంది. దీనికి శంకరాచార్యులు వారు ఏం చెప్పారు అంటే సౌందర్య లహరిలో త్వయాహృత్వా వామం అపరమపి పరితృప్తేన మనస తవార్ధాం శంభో శంకే హృత్వా మభూత్ యదే తత్వరూపం సకల అరుణాభాం త్రినయనాం కుచాభ్యమానం రమానాం కుటిల శశి చూడాల ముకుటాం అన్నారు. అంటే నీ పక్కనున్న వామభాగం నువ్వే ఆక్రమించేస్తున్నావా, అలాంటి అనుమానం నాకు కలుగుతోంది అంటున్నారు. అంటే వ్యాపించేసిన వాడు శివుడు, వ్యాపిస్తోంది అమ్మవారు అని ఇక్కడ అర్థం వస్తుంది. ఇలాంటి ఏంటంటే కొన్ని కొన్ని భావాలు, కొన్ని కొన్ని తత్వాలు చెప్పాలి అంటే అవి కారణ జన్ములకే వీలవుతాయి అనేది నిర్వివాదాస్పదమే అవుతుంది. శంకరాచార్యులు వారు మహానుభావులు, పరమ భాగవతోత్తములు, ప్రాతస్మరణీయులు కాబట్టి వారికి ఇట్లాంటి ఆలోచన కలిగిందేమో అని నా అభిప్రాయం.